హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు సరదాగా బయటకు మేము మా ఫ్రెండ్స్ వస్తుంటే మాకు దావలో ఒక తాబేలు అయితే కనిపించింది. ఇది ఎప్పుడు చిన్నప్పుడు చూసాము ఇలాంటి తాబేళ్ళు, మళ్ళీ ఇప్పుడైతే కనిపించింది ఇది. ఇది మా ఫ్రెండ్స్ అందరం కలిసి వస్తూ ఉంటే కనిపించింది. ఇది సుమారుగా ఒక 5 కేజీస్ అయితే ఉంటుంది ఇది. ఇది బ్యాక్ సైడ్ ఫ్రెండ్, ఇది తలకాయ, ఈ రెండు కాళ్ళు, కాళ్ళకి గోర్లు అయితే ఉంటాయి. గోర్లు చాలా షార్ప్గా ఉంటాయి. మా ఫ్రెండ్ పెన్సిల్ పట్టుకోరా, వాడు దీన్ని పట్టుకోవాలంటే చాలా భయపడుతున్నాడు. నాకైతే ఇట్లాంటి భయమే లేదు. ఇట్లాంటి చిన్నప్పటి నుంచి చాలా చూసాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. మళ్ళీ దీన్ని అయితే మేము మళ్ళీ నీళ్ళలో అయితే వదిలిపెట్టాలనుకుంటున్నాం. అంతేనా? మా ఊర్లోకి ఎత్తుకొని పోతే మా ఊళ్ళంతా చూసి ఇది చాలా పెద్దగా ఉంది, దీన్ని నాకు ఇస్తావా, నాకు ఇస్తావా అని చాలామంది అడిగారు. కానీ మేము ఎవరికి లేదు, దీన్ని మళ్ళీ నీళ్ళలో వదిలిపెట్టేదానికి తీసుకు వెళ్తున్నాం. అంతేనా? ఓకేరా. చాలా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే మా ఊరు చెరువు దగ్గరికి అయితే వచ్చాము. మేము ఈ తాబేలు అయితే నీళ్ళలో వదిలిపెడుతున్నాము. మా ఊళ్ళో పెద్దోళ్ళంతా దీన్ని నీళ్ళలో వదిలిపెట్టండి అని చెప్పిండ్రు. కాబట్టి మేము దీన్ని నీళ్ళలో వదిలిపెట్టేదానికి అయితే వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, వదిలిపెడుతున్నాము. ఇదైతే వెళ్ళట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఎంత
చూడండి ఫ్రెండ్స్, ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందో.
Okay friends.
Okay.
నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
అసలు కనపడిన కూడా కనపడలేదు ఫ్రెండ్స్.
అది వెళ్ళిపోయింది.
చూడండి ఎలా వెళ్ళిపోయిందో.
చాలా స్పీడ్గా.
అయితే చాలా సేపు అయింది నీళ్ళలో లేక. మేము ఒక 1 అవర్ అవుతుంది దాన్ని తీసుకొని వచ్చి. ఊర్లో అందరికీ చూపించాం ఫ్రెండ్స్. చాలా స్పీడ్గా వెళ్ళిపోయింది. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.